అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పే స్లిప్స్ సంబంధించి గ్రేడ్ 2 రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు కొన్ని సూచనలు చేశారు. దానికి సంబంధించి ఇవి మనం ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే మంచిది. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్స్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైనటువంటి తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. అక్టోబర్ నెలకు సంబంధించి పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ కావడం జరిగింది. సిఎఫ్ఎంఎస్ సైట్ నందు కొత్త డిఆర్ 37.31%తో వచ్చాయి. అలాగే యూజీసీ స్కేల్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 50% చొప్పున ఈ డిఏతో జనరేట్ కావడం జరిగింది. పెన్షన్ స్లిప్ నందు ఒకసారి మనం ఓపికగా పరిశీలిస్తే ఇక్కడ ఒక 10 అంశాలని ఇక్కడ సార్ గారు వివరించడం జరిగింది. ఆ 10 అంశాలు, మొదటిది మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకుని వాటిలో మీ యొక్క స్పౌజ్ పేరు, పుట్టిన తేదీ మరియు సంబంధించిన వివరాలన్నీ సరిగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది మొదటగా. అలాగే రెండోది, 70+ వారైతే మీ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కలిసిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి, యాడ్ అయిందా లేదా అనేది. ముఖ్యంగా ఈ విధంగా వయసు పూర్తయిన తర్వాత మనకి ఏ సంవత్సరానికి ఎంత పర్సెంట్ అనేది మనం చూసుకోవాలి, ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయితే ఎంత పర్సెంట్ అనేది మనం చూసుకొని దాని ప్రకారం వచ్చిందా లేదనేది ఒకసారి చూడాలి. ఇక్కడ మనకి 70 ఇయర్స్ నిండితే, 70 ఇయర్స్ పూర్తిగా నిండి 71 రావాలి, అప్పుడు 5%. 75 నిండి 76 రావాలి, ఒక 12%. 80 నిండి 81 రావాలి, అప్పుడు 20%. 85 నిండితే 25%, 90 నిండితే 30%, 95 నిండితే 35, 100 ఇయర్స్ నిండితే 50% అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఏ వయసు వారికి దాని ప్రకారం అడిషనల్ క్వాంటమ్ పెన్షన్, అలాగే 37.31 డిఆర్, అలాగే యూజీసీ వారికి అయితే 50% డిఆర్ ప్రకారము దానికి యాడ్ అయిందా లేదని ఒకసారి చూడాలి. అలాగే ఈ విషయానికి వస్తే ఇందులో అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ బేసిక్ మాత్రం మనకు సపరేట్గా చూపిస్తారు. అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ మీద వచ్చే డిఆర్ని, మామూలుగా వచ్చేటువంటి డిఆర్ని రెండింటిని కలిపి ఒకే డిఆర్ కింద సూచించడం జరుగుతుంది. చాలామంది నన్ను అడుగున్నారు ఇట్లా మాకు DR additional quantum pension DR రాలేదని. కానీ ఆ డిఆర్ కూడా మనకి ఆ ఒరిజినల్గా ఉన్నటువంటి బేసిక్ పే డిఆర్, ఈ రెండు డిఆర్లు కలిపి ఆ డిఆర్లోనే రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మూడో పాయింట్ చూద్దాం. 2025-26 ఆర్థిక సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి మీకు ఎంత ఆదాయ పన్ను కట్ అయింది అనేది మనం రాసుకొని ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఆదాయ పన్ను నిబంధనల ప్రకారం ఎంత ఆదాయం, దాదాపు ఎక్కువ మందికి ఇన్కమ్ ట్యాక్స్ అనేది పడకపోవచ్చు, ఎందుకంటే 12,75,000 వరకు ట్యాక్స్ లేదు కాబట్టి అది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే కమ్యూటేషన్ అమౌంట్ మనకి 15 ఇయర్స్ కట్ అవుతుంది. ఆ 15 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఆ అమౌంట్ అలాగే ఉంటుందో లేదో, లేదంటే ఒక్కొక్కసారి కట్ అయిన తర్వాత కూడా మళ్ళీ 15 ఇయర్స్ అయినా కూడా ఇంకా కట్ అవుతుందో లేదనేది ఒకసారి ఆ డేట్ని ఒకసారి చెక్ చేసుకోండి, ఎప్పటి వరకు అది ఉంటుందనేది. అలాగే ఇద్దరు సర్వీస్ పెన్షన్ తీసుకున్నట్లయితే నిబంధన ప్రకారం ఈహెచ్ఎఫ్, అది మనకి ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ వచ్చేసి ఇద్దరిలో ఒకరే తీసుకుంటారు. ఇద్దరికి కట్ అయిందా లేదా ఒకరికి కట్ అయిందా అనేది మనం ఒకసారి చూసుకోవాలి. ఆ అమౌంట్ కూడా 225 300 అనేది కూడా చూసుకోవాలి. అలాగే మనకి పెన్షన్ సంబంధించి డిఆర్ సంబంధించి వచ్చినటువంటి జీవోలు, జీవో నెంబర్ 61, 63 ప్రకారము మామూలుగా పెన్షన్స్కి అయితే 37.31%, యూజీసీ స్కేల్ వరకు అయితే 50% అనేది రావడం జరుగుతుంది. అది ఒకసారి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ పాయింట్, మన పెన్షన్ పే స్లిప్లో మనకి 2022 పిఆర్సీ ప్రకారం మనకి మొత్తం ఇప్పటి వరకు వచ్చేసి డిఏ 2022 జనవరి నుంచి మనకి వర్తిస్తుంది. ఇప్పుడు వచ్చేసి అక్టోబర్ 1, 2025 వరకు మనకి మొత్తం 37.31% డిఆర్గా మనకి ప్రస్తుతానికి రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏదైనా కారణం వల్ల రివైజ్డ్ పే ఫిక్సేషన్ జరిగిన సందర్భంలో బేసిక్ పేలో పెరుగుదల వల్ల కానీ బేసిక్ పెన్షన్లో కూడా మార్పు జరుగుతుంది. అలా మార్పు జరిగినప్పుడు పైన పేర్కొన్న డిఆర్లలో డిఆర్ మొత్తం ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు ఆ పెన్షన్ బేసిక్ ఏదైనా మారి ఉంటే దానికి సంబంధించి అవి చెక్ చేసుకోవాలి. కాబట్టి పెన్షన్ స్లిప్లో అందరూ కూడా డిఆర్ పర్సంటేజ్, డిఆర్ మొత్తం ఉందో లేదో మన పక్కన బ్రాకెట్లో డిఆర్ పర్సంటేజ్ ఉన్నారు, అది ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా ఈహెచ్ఎస్ వివరాలను కూడా ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా లోపాలు ఉన్నట్లయితే మనం ఎస్టీఓ గారికి తెలియజేయచ్చు. అలాగే ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నామో ఎస్టీఓ యొక్క డీడీఓ కోడ్ కూడా నమోదు చేయబడినది ఈసారి. అది కూడా మనం ఒకసారి డీడీఓ కోడ్ను కూడా ఒకసారి రాసి పెట్టుకుంటే మంచిది. అలాగే పైన పంపిన వివరాలు, మీ పేరు, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ తదితర వివరాలు, మీ బేసిక్ పెన్షన్, మీ additional quantum pension, commutation, EHS subscription, ఇలాగా ప్రతి నెల ఖచ్చితంగా మీరు పెన్షన్ పే స్లిప్ను ఒకసారి పరిశీలించుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న పెద్ద వ్యత్యాసాలు ఏమైనా ఉన్నట్లయితే సంబంధిత ట్రెజరీ అధికారి గారికి వ్రాతపూర్వకంగా దానికి సంబంధించినటువంటి ప్రూఫ్లు జమ చేస్తూ చేస్తే మంచిది. ఈ విధంగా మనకి ఒక 10 సూచనలు రిటైర్ హెచ్ఎం గారు మనకి చెప్పడం జరిగింది. ఇవి అందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. కాబట్టి ఎవరైనా మీకు తెలిసిన పెన్షనర్స్ ఎవరైనా ఉన్నా సరే ఈ వీడియోని షేర్ చేసి ఈ విషయాలన్నీ తెలుసుకొని ఒక బుక్లో ఈ విధంగా రాసి పెట్టుకుంటే మంచిది.